సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రజ్ఞాపూర్ ప్రభుత్వ బాలికల పాఠశాల ఆవరణంలో గ్రీన్ ఇండియా ఛాలెంజ్ హరితసేన ఇన్ఛార్జి రాజేశ్వరరావు ఆధ్వర్యంలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా పాఠశాలలో ఫస్ట్, సెకండ్ ర్యాంకులు సాధించిన విద్యార్థులకి ప్రోత్సాహక బహుమతులు అందజేసి అభినందించారు. భవిష్యత్తులో బాగా చదివి మంచి ర్యాంకులు సాధించాలని ఆకాంక్షించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ ఉన్నత మార్కులు సాధించిన విద్యార్థులకు ప్రోత్సాహం అందించడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఇంత గొప్ప అవకాశం కల్పించిన గ్రీన్ ఇండియా ఛాలెంజ్ వ్యవస్థాపకులు జోగినపల్లి సంతోష్ కుమార్ కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
అలా పెట్టేసి అయిపోతుంది.
ఇట్లా అట్లా
ఏమైంది పాప?
ఇట్లా ముందుకు రా, నువ్వు కూడా ముందుకు రా. పౌచ్లు.
ఇంకేం కావాలన్నా? ఉన్నాయి.
కూర్చోనా?
అన్న అన్న పెట్టిలాగే పూసిపోతుంది అనవసరంగా.
అన్న మొత్తం పట్టుకో అట్లే.
అన్న పెట్టు,
పట్టుకో పట్టుకో.
కవర్ తీసేయి, కవర్ గుంజేలా. రైట్, కరెక్ట్ పెట్టు.
రైట్. మట్టి ఏది? మట్టి పోయి, మట్టి పోయినా పక్కకు చూడండి.
అటు కుడిపి ఈ సైడ్ పోయి, ఇక్కడ ఈ సైడ్ పోయి, ఈ సైడ్ పోయి.
అందరు పడతారు పైన నిలబడు.
ఊరికే చూసుకోవాలి, చెట్టు 1 ఇయర్కి ఒకసారి వచ్చి లేస్తుందా లేస్తుందా చూసుకోవాలి.
ఒక్కసారి ఇట్లా చూడండి అట్లే. అన్న ఇటు చూడండి.
పట్టుకోండి మేడం, ఫోటో తీ. నిలబడడం కూడా వస్తారు కదా. ఫోటో కూడా తీస్తున్నా.
బుజ్జిటారా?
అన్నయ్య రండి. అన్నయ్య నమస్తే. ఇంకా నీళ్ళు పోయాను.
బూడిద చెట్టు చచ్చిపోతుంది చాలు.
నాన్న ఇట్లా పట్టుకోండి, ఇట్లా.
చేయబడితే అప్పుడు వచ్చింది.
చాలు, అది బురద బురద అవుతుంది.
ఒకసారి తమ్ముడు ఇట్లా పెట్టు. కొంచెం జరిగి. ఓకే, ఫోటో తీయ. ఇది చెట్టు నీడ ఆల్రెడీ వస్తుంది మనకి.
ప్రభుత్వ పాఠశాలలో ప్రియమైన నాయకుడు, ప్రియ నాయకుడు హరీష్ అన్న గారి జన్మదిన సందర్భంగా మొన్న 10వ తరగతి ఉత్తీర్ణత సాధించినటువంటి విద్యార్థి విద్యార్థినులకు నా వంతుగా జన్మదిన సందర్భంగా కొంత నగదు అందజేయడం జరిగినది. ఇలాగే వీళ్ళు రాబోయే కాలంలో ఉన్నత చదువు చదువుకొని మన రాష్ట్రానికి, మన దేశానికి సేవ చేసే విధంగా ఉండేట్టుగా మన హరీష్ అన్న గారికి ఇష్టమైనటువంటి విద్యను విద్యకు ఉపయోగపడేలా నగదును అందజేయడం జరిగినది. ఈరోజు మన ప్రియమైన హరీష్ అన్న గారి జన్మదిన సందర్భంగా ఇండియా ఛాలెంజ్ లో భాగంగా మొక్క నాటడం జరిగినది. చాలా సంతోషకరమైన విషయం. ఇలాంటి కార్యక్రమాన్ని అందజేసినటువంటి జోగినపల్లి సంతోషరావు గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ధన్యవాదములు. నమస్కారం.
ప్రజ్ఞాపూర్లో ప్రభుత్వ పాఠశాలలో పిల్లల్ని ఎంకరేజ్ చేసే దిశగా, విద్యారంగంలో ముందుకెళ్లే దిశగా, ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయని ఉన్నతమైన విద్యను అందించే దిశగా మరి ఉపాధ్యాయులు కూడా అద్భుతమైన విద్యను అందించి ఈరోజు ప్రజ్ఞాపూర్ ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు మొదటి, రెండో ర్యాంకు పిల్లలకు మరి ఈరోజు ఏదైతే గజ్వేల్ సిద్దిపేట నియోజకవర్గ సిద్దిపేట జిల్లా హరితసేన ఇన్ఛార్జు చెప్పేల రాజేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు పిల్లలకు ఆర్థికంగా కొంచెం సాయం అందించడం, అదేవిధంగా వాళ్లకు ఈరోజు హరీష్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళని ముందుకు ప్రోత్సహించే విధంగా వాళ్ళకు కొంత సహాయం చేయడం, అదేవిధంగా గ్రీన్ ఇండియా ఛాలెంజ్ హరితసేనలో భాగంగా మాజీ రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్ కుమార్ గారు తీసుకొచ్చిన వృక్షాలు నాటడం, మొక్కలు నాటడం అనే ఒక కార్యక్రమంలో భాగంగా ఈరోజు పిల్లల చేతులతో, ఉపాధ్యాయుల చేతితో మొక్క నాటడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రేపటి భవిష్యత్తుకు మొక్కలు ఎంతో అవసరం. మనం పచ్చని ప్రకృతి కావాలన్నా, మంచి ఆక్సిజన్ కావాలన్నా చెట్లు కావాలి, మంచి వృక్షాలుగా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు వాళ్ళతో, ముఖ్యంగా వాళ్ళతో చెట్లు ఎందుకు నాటించామంటే, ఆ మొక్క ఎట్లయితే అభివృద్ధి చెంది కొంతమందికి నీడనిస్తుందో, ఈ పిల్లలు కూడా రేపటి రోజు విద్యారంగంలో మంచిగా చదువుకొని ఉన్నత స్థాయికి వచ్చి ఐఏఎస్లు కానీ, డాక్టర్లు కానీ, అఫీషియల్గా అడ్వకేట్స్ కానీ, అంటే సమాజానికి ఉపయోగపడే దిశగా మీరు మరెంతో మందికి పిల్లలకు ఉపాధినిచ్చే దిశగానో, నీడనిచ్చే దిశగానో సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు సాగాలని కోరుకుంటూ, ఈ రోజు ముఖ్యంగా హరీష్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా మొక్కలు నాటి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలకు ఆర్థిక సాయాన్ని అందించే దిశగా పనిచేసిన మరి చెప్పేల రాజేశ్వరరావు గారికి ముఖ్యంగా ధన్యవాదాలు. ఎందుకంటే పిల్లల్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ జనరేషన్ కి మనం ఇచ్చేది కేవలం మంచి వాతావరణం, ప్రకృతి, మంచి చదువు తప్ప మనం ఏమి ఇచ్చేయలేదు. ఆస్తులు అనేటివి, ఈ ఆస్తులు బిల్డింగ్లు అనేటివి ఉంటాయి పోతాయి, కానీ చదువు అనేది మనిషి జీవితానికి చాలా ముఖ్యమైనది. అదేవిధంగా ప్రకృతి అనేది, చెట్లు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అని ఈరోజు మరి ఒకసారి హరీష్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటి మంచి అవకాశం కల్పించిన జోగినపల్లి సంతోష్ కుమార్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.